ఎందుకు అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల, బిజినెస్ లాస్ ఆహ్, వల్లనా?
ఫైనాన్షియల్ Business loss.
Okay. మరి అంటే అంత సూసైడ్ వరకి వెళ్ళాలని ఒక థాట్.
చాలా జరిగింది అది. ఎక్కడో ఎ- ఎవరికీ తెలీదు, అది జరిగింది. జస్ట్ అది జరిగింది అంతే.
ఓకే.
దాని తర్వాత అందరు ఫైట్ బ్యాక్ చేసి డాడీ అయితే గివ్ అప్ అయ్యారు. ఇంకా పాయిజన్ ఉంది ఇంట్లో, అదొక్కటే. అది అది తీసుకోవడానికి కూడా మనీ లేదు. ఆ పాయిజన్ తీసుకో ఎక్కడి నుంచి ఫినైల్ తీసుకొచ్చి ఇది తాగండి అని డాడీ ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. ఆ రోజు చాలా ప్రాబ్లం ఫేస్ అయ్యాము. మమ్మీ ఫైట్ బ్యాక్ చేసింది. లేదు, I can fight back. ముంబైలో అన్నీ ఉంది. అసలు అంటే పూణేలో హార్డ్ వర్క్ చేయాలని ఆ, ఏం లేదు. ముంబైలో అన్నీ బాగానే ఉంది. ఆ, అన్ని ప్రాపర్టీస్, మన ఫ్లాట్స్, బిల్డింగ్స్ అవన్నీ ముంబైలో ఉన్నాయి. ఫుల్ ప్రాపర్టీ ఉంది ముంబైలో. మమ్మీ చెప్పింది, ఎలాగో మీ మమ్మీ డాడీయే కదా, we can ask them. అవన్నీ ఎలాగో డాడీ పేరులోనే ఉంది full property. So it's my my dad's property. వెళ్దాం, ఏం ప్రాబ్లం లేదు, we can ask them for help. ఎలాగో మన పేరెంట్సే కదా, they will help అని. వద్దు, నేను I mean ఒక man ego, I won't go, నేను ఇక్కడే ఉంటాను, మీరు కూడా ఆ, ఇది తాగి even you guys die and నేను కూడా అదే చేస్తాను అనేసి మమ్మీ ఫైట్ బ్యాక్ చేసింది. ఆ డే నుంచి ఆ, ఇప్పుడే టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అయింది అంతే. ఈ చాలా టైం కూడా అవ్వలేదు.
సో, తాగేసారా ఆ రోజు పాయిజన్?
ఇప్పుడిప్పుడే అయింది.
తీసుకోలే.
లేదు, డా- మమ్మీ ఉంది కదా, మమ్మీ చాలా ఫైట్ బ్యాక్ చేసింది.
ఓకే.
లేదు, ఇది చెయ్య, ఆల్రెడీ మనకి ఇప్పుడే ఇప్పుడే కదా, వాళ్ళు ఏం చూడలేదు ఇంకా. నేను చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఆ, అంటే I don't have any toys also. నా చిన్నప్పుడు కూడా అంటే ఆ, అలా ఉండేది ఫస్ట్ సిచ్యువేషన్. అన్నీ ఆ, బాగుంది ఇంట్లో, అయినా చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. అవన్నీ కమ్ బ్యాక్ అయ్యి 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 ఇప్పుడు అన్నీ బాగానే ఉంది. నా ఫస్ట్ గిఫ్ట్ బర్త్డేకి కూడా మమ్మీ నాకు టెడ్డీ బియర్, నేను ఫస్ట్ గిఫ్ట్ కూడా టెడ్డీ బియరే అడిగాను. అది కూడా నేను సిక్స్టీన్ ఆర్ సెవెంటీన్ ఉన్నాను అప్పుడు. అప్పుడు టెడ్డీ బియర్ అంటే ఇలా తొక్కేసాం, కానీ నేను టెడ్డీ బియర్ ఎలా ఉంటుందని చూడలేదు. సో ఫస్ట్ గిఫ్ట్ కూడా టెడ్డీ బియర్ ఇచ్చారనమాట.
ఓకే.
ఎవ్వరికి తెలీదు, అందరు అదే అనుకుంటారు, అరే అమ్మాయి అమ్మాయికి అన్ని మంచిగా ఉంది కదా, రిచ్ ఉంది, మరి ఇది ఎందుకు యాటిట్యూడ్ ఉంది.
చాలా రిచ్.
కానీ నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఎవ్వరు ఫేస్ చేయలేదు. ఇంట్లో బాగుండకపోతే ఓకే, అందరు ఫేస్ చేస్తారు. నా అన్నీ బాగుండేది, దాని వల్ల కూడా ఇక్కడ కూడా అదే నేను ఫేస్ చేస్తున్నాను.
అన్నీ బావుండి కూడా
అది ఎక్కడో
బాగా హర్ట్ అయింది కదా!
చాలా హర్ట్ అవుతుంది.
దాని నుండి నేర్చుకుంది, రియలైజ్ అయింది ఏంటి? ద ఆ సిట్యుయేషన్స్ నుండి నేనిది లెర్న్ చేసుకున్నాను.
ఆహ్, మళ్ళీ అలాంటి సిట్యుయేషన్‌కి నేను వెళ్ళకూడదు అని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయ్యి ఉంటాం కదా!
మన ఓన్ పీపుల్స్‌కి కూడా we should not trust. మనం ఎందుకంటే అది చాలా దగ్గరున్న పర్సనే ఆహ్, I mean ఫైనాన్షియల్‌గా ఏమంటారు దాన్ని తెలుగులో?
లాస్ చేసి
ఆ! లాక్ లాస్ చేశారు. చాలా <coughs> దగ్గరున్న పర్సన్. సో, ఎవ్వరికీ నమ్మొద్దు. ఫైనాన్షియల్‌గా ఎవరితో రి అంటే రిలేషనే పెట్టుకో.
రిలేషన్స్ పెట్టుకోవద్దు.
అంటే చాలా చాలా జరిగింది అది.
ఇప్పుడు దాని నుండి రియలైజ్ అయ్యి ఫైనాన్షియల్‌గా ఫస్ట్ సెటిల్ అవ్వాలి అని కష్టపడుతున్నారు.
<coughs> అంతే. అందుకే ఆ లవ్ మ్యాటర్‌కి కూడా I am not, అంటే ఒక్కసారి ఆ వేలోకెళ్తే మళ్ళీ వర్క్ అవన్నీ పక్కన పెడితే అదే ఉంటది, ఇంకా ఏం పని ఉండదు.
బయటకు రాలేదు.
అదే.
అది రీజన్. అందుకోసమనే మిమ్మల్ని యాక్సెప్ట్ చెయ్యట్లేదు మా తన్వి. అంతేనా?
యెస్.
నచ్చినా కూడా యాక్సెప్ట్ చెయ్యట్లేదు.
<coughs> అంతే.
<giggles> ఆ పర్సన్ ఎవరో కూడా చెప్తే బావుండేది గానీ చెప్పట్లేదు.
హ్మ్.
<giggles> ఓకే.
లేదు. లేదు. వాడు ఓవర్ ఫీల్ అయిపోతాడు.
<laughs> వాడు ఓవర్ ఫీల్ అయిపోతాడు అంట. <giggles>
కాదు, నేను వీడికే చెప్పను. డైలీ మాట్లాడుతూ ఉంటా. కానీ నేను వీడికే చెప్పను. ఇంకా ఈ ఇంటర్వ్యూలో చెప్తే ఏమో.
<giggles> ఓకే. సో, ఫైనల్ గోల్ ఒక బంగ్లా కొనుక్కోవడం.
ఆ! అవును. మమ్మీకి లగ్జరీ, మమ్మీ, డ్యాడీకి ఒక లగ్జూరియస్ లైఫ్ ఇవ్వాలి. వాళ్ళు చాలా ఫేస్ చేశారు.
లైఫ్ ఇవ్వాలి.
మా మమ్మీకి ఇక్కడ గ్యాప్ ఉంది. అంటే అవన్నీ అయిపోయిన తర్వాత మంచి రెస్టారెంట్ ఉండేది. అవన్నీ అయిపోయిన తర్వాత mummy ఆహ్, bags, I mean boutique ఉంది మనకి.
హ్మ్.
అంటే అది దానికేమంటారో నాకు తెలీదు. She holds bag and everything. అక్కడ ఫుల్ గ్యాప్ ఉంది. అది ఫోర్, ఫోర్, ఫైవ్, ఫైవ్ హ్మ్. అంటే స్టెప్స్. అది ఎక్కేసి వేరే వాళ్ళని చూపించాలి. ఆ క్లాత్స్ అవన్నీ చాలా నా మమ్మీ, డ్యాడీ చేశారు.
ఓకే. ఓకే.
సో, అవన్నీ చూసిన తర్వాత ఎందుకని మనం కూడా వర్క్ చేసి వాళ్ళకి ఏదో ఒక చోట చోటా గిఫ్ట్ అయినా సరే, ఇంతవరకు I didn't even gifted them in single, ఏం గిఫ్ట్ చేయలే. అదొక్కటి ఒక ఫ్లాట్ అయినా సరే, బంగ్లో అయినా సరే, నేను నేను సంపాదించిన వాళ్ళని గిఫ్ట్ ఇవ్వాలని ఒక, అంతే.
ఇప్పుడు నువ్వు ఎర్న్ చేసిందంతా కూడా పంపిస్తున్నారు కదా!
<coughs> అవును. పంపిస్తున్నాను. కానీ <smacks lips> అది ఇంకా నా గోల్స్ వేరు. ఆహ్, ఆహ్, సంపాదించిన చాలా తక్కువ.
అమౌంట్ తక్కువ.
అది అంతా ఏం లేదు. పెద్దగా చెయ్యాలి. నే మమ్మీకి ఒక్కటే ఒక కోరిక ఉంది. నేను హ్మ్. I mean ఏమంటారు, నాకు తెలుగు రాదు. అంటే मैं मरने के पहले तुमको मुझे సెవెంటీ ఎంఎం స్క్రీన్ पे देखना है.
ఓకే.
ఆ! అదొక్క డ్రీమ్ మమ్మీకి.
డ్రీమ్ ఉంటుంది. ఓకే.
సో, అది ఎప్పుడు అయితదో నాకు తెలీదు. బట్ డెఫినైట్‌లీ అయితది.
అది తొందరలోనే అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the best.
Thank you so much.
డెఫినె అంటే ఇప్పుడు ట్రెండ్ మారింది. ట్రెడిషనల్‌గా ఉన్న అమ్మాయిల కోసం వెతుకుతున్నారు.
అవును.
డైరెక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ.
నాకలా అనిపించలేదు కానీ.
అవునా?
చాలా మంది మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వెస్టర్న్ వేసుకోవద్దు, మాకు ట్రెడిషనల్‌గా కావాలి అన్న వాళ్ళే ఉన్నారు. ఫోక్‌లో అయితే పర్టిక్యులర్‌గా చూసేది కూడా అదే. ఈ అమ్మాయి వెస్టర్న్ వేసుకొని, వేసుకొని సడెన్‌గా ట్రెడిషనల్‌లో కనిపిస్తే ఆ లుక్ డిఫరెంట్‌గా ఉంటది.
అవును.
కానీ రెగ్యులర్ చుడీదార్స్‌లో ఉండే ట్రెడిషనల్‌ని ఫాలో అయ్యే అమ్మాయిస్‌కి ఆ లుక్స్ వేరే ఉంటుంది. అలాంటి అమ్మాయిలు దొరకట్లేదని బయట బాధపడుతున్నారు. మీరేమో ఆపర్చునిటీస్ రావట్లేదు ఈ రకంగా.
అదే నేను ఆహ్, దానికోసం వెయిటింగ్‌లో ఉన్నాను. మంచి అపార్చునిటీస్ వస్తే నేను ఎప్పటినుంచో రెడీగానే ఉన్నాను. నువ్వు చిన్న పిల్లల్లా కనిపిస్తావు. అంటే నాకు ఇష్టపడని వాళ్ళు కూడా అదే చెప్తారు. నువ్వు బావున్నావు. స్క్రీన్ పైన నీ ప్రెజెన్స్ బావుంది. ఇప్పుడు నేను నైనిషాతో ఫోటో అప్‌లోడ్ చేశాను. ఈ ఫేస్ కట్, ఆ ఫేస్ కట్ చాలా డిఫరెంట్. మనం ఏం చూస్తామంటే స్క్రీన్‌లో ఆ అమ్మాయి ఎలా కనిపిస్తుంది అని చూద్దాం.
అవును.
ఒరిజినల్ చూ చూసిన తర్వాత మూడ్ ఆఫ్ అయిపోయి, వద్దు చిన్న పిల్లల ఫేస్ ఉంది. స్క్రీన్ పైన బాగోదు అని చెప్పిన తర్వాత <tsk> అంటే నాకు అదే కొంచెం ఎక్కడో బాధగా అనిపిస్తది. ఆ! సరే ఓకేలే లైట్ తీసుకుందాం. ఎప్పుడైనా వస్తది అపార్చునిటీ.
వస్తది. రాసి ఉంటే తప్పకుండా అవుతది.
అది వస్తది. ఈ 'ఢీ' కోసమే నేను ఆహ్, అంటే ట్రై కూడా చెయ్యలే. అయినా వచ్చింది. అది కూడా వస్తది. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా I didn't tried వచ్చింది. అది వస్తది.
ఓకే.
అంతే.
సో, ఈ ఇంటర్వ్యూ ద్వారా మమ్మీకి, డ్యాడీకి, మీ ఫ్యామిలీకి, నీ ఎనిమీస్‌కి ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
నేను
ఫస్ట్ మమ్మీకి, డ్యాడీకి. ఇప్పటివరకి thanks చెప్పడం గాని ఆహ్
డైలీ చెప్తూనే ఉంటా. డైలీ వాళ్ళతో గొడవ పడుతూనే ఉంటా. డైలీ ఫైట్ చేస్తూనే ఉంటా.
ఓకే.
బట్ అవును. నేను ఇప్పుడు ఎలా ఉన్నానో it's just because of my mom and dad. వాళ్ళు చాలా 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 కష్టపడి నాకు I mean they have made me where I am. So, చాలా థాంక్‌ఫుల్‌గా ఉంటా వాళ్ళకి. అండ్ అంతే ఎనిమీస్ అయితే I don't even care about what they think. నేను ఆ నెగెటివ్ కమెంట్స్ ఇంతవరకు రాలేదు. బట్ ఎ అంటే ఎప్పుడైనా వస్తే కూడా నేను అవన్నీ పట్టించుకోను. నాకేం చేయాలని ఉంది నాకు తెలుసు. నేను అంటే గుడ్ వేలోనే చేస్తున్నాను. ఇఫ్ ఇప్పుడు కమిట్మెంట్స్ చేస్తే అవన్నీ చేస్తే నాకు బోల్డ్ అపార్చునిటీస్ వస్తాయి. కానీ నాకు ఎక్కడో నేను మంచిగానే ఉండాలి అని ఒక అంటే నా క్యారెక్టర్ పైన I don't want anything to point అలా ఒక ఉంది అని. సో, యెస్. ఆహ్, హేటర్స్, నెగెటివ్స్ అవన్నీ నేను పట్టించుకోను.
Okay. So, happy kid.
Yes. నేను చాలా హ్యాపీగా ఉంటా.
<chuckles>
అ అదే అనుకుంటారు. ఈమె అసలు ఆహ్, చాలా ఎమోషనల్ కూడా ఉంటా. ఎప్పుడో అసలు ఎప్పుడు స్టార్ట్ అయితుందో నాకు తెలీదు.
అలా వచ్చి అలా ఎళ్ళిపోతుంది.
అంతే.
బట్ స్మైల్ మాత్రం అలా ఉంటది.
యెస్. యెస్.
ఇలానే ఉండాలి. All the best. ఆహ్, ఇంకా ఇంకా సక్సెస్ అవ్వాలి.
Thank you.
ఈసారి సాంగ్స్‌లో కాకుండా స్క్రీన్ పైన చూడాలి.
ఆ! ఎప్పుడైతది?
ఓకే.
యెస్. డెఫినైట్‌లీ.
దానికోసం కూడా కొంచెం ట్రై చేయండి. ఎఫర్ట్స్ పెడితే డెఫినిట్‌గా అది అవుతది సక్సెస్.
Anyways thank you so much. ఆహ్, అంటే ఇంత బిజీ స్కెడ్యూల్‌లో కూడా మీరు చెప్తుంటే తెలుస్తుంది. అంటే ఇట్వ నేను చూస్తున్నాను కదా!
అవును. అవును.
ఆల్‌మోస్ట్ వన్ మంత్ నుండి ఎంత బిజీగా ఉన్నారు.
అవును.
ఈవెన్ యాక్సిడెంట్ అయినా కూడా వదిలిపెట్టేసి వర్క్‌కెళ్ళిపోయారు.
అవును.
ఇంత బిజీ టైమ్‌లో కూడా మాకు వన్ అవర్ టైమ్ ఇచ్చి
Thank you. మీకే thank you. నాకింత భరించారు. నా అన్ని సోది మాటలు భరించారంటే మీకే thank you.
<giggles> అలా అలా ఏం లేదు. చాలా బా జరిగింది ఇంటర్వ్యూ. <chuckles> మాకు రావాల్సినవి మాకొచ్చాయి. <chuckles>